తెలంగాణలో మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ టూర్కి సంబంధించి ఒక చిన్న సంఘటన ఇప్పుడు రాజకీయ రచ్చగా మారింది. ఇది నిజంగా మహిళల గౌరవంపై చర్చనా, లేక ఒక చిన్న వీడియోని రాజకీయం చేసి ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నమా? ఇవాళ మనం అసలు నిజాన్ని, రాజకీయ స్వార్థాన్ని, ప్రజల దృష్టిని కడిగేసే ప్రయత్నాన్ని బయటపెడదాం. హలో, హాయ్, నమస్తే, నేను మీ Dev. Welcome back to Point Blank with Dev. May పద్నాలుగున తెలంగాణ ప్రభుత్వం మిస్ వరల్డ్ పోటీదారులకు రాష్ట్ర పర్యటన తీసుకెళ్లింది. అందులో భాగంగా వారు పోచంపల్లి రామప్ప దేవాలయం, వెయ్యి స్తంభాల గుడి వంటి ప్రాచీన వారసత్వ ప్రదేశాలను సందర్శించారు. అక్కడ ఆలయ ప్రాంగణంలోకి వెళ్లే ముందు సాంప్రదాయం ప్రకారం కాళ్ళు కడుక్కునేందుకు చెంబు, తాంబూల పళ్ళెం, నీళ్లు ఏర్పాటు చేశారు. వచ్చిన కంటెస్టెంట్లు గైడ్ల సూచనల మేరకు కాళ్ళు కడుక్కున్నారు. కానీ ఇక్కడే ట్విస్ట్ జరిగింది. ఒక వాలంటీర్, ఆమె ప్రభుత్వ ఉద్యోగి కాదు, ఈవెంట్ మేనేజ్మెంట్ సిబ్బంది. ఒక కంటెస్టెంట్ కాళ్లపై నీళ్లు పోశారు, ఇంకొక వాలంటీర్ వేరే వాళ్ళ కాళ్ళు తుడిచారు. ఇదంతా వీడియో రూపంలో బయటికి వచ్చింది. ఆ వీడియో వైరల్ అవ్వడంతో బీఆర్ఎస్ నేతలు రంగంలోకి దిగారు. సబితా ఇంద్రారెడ్డి సహా పలువురు బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్ల కాళ్లు తుడిపించడం ఘోరం అంటూ ట్వీట్లు పెట్టేశారు. ఇక కాంగ్రెస్ నేతలు కూడా ఎదురు దాడికి దిగారు. మంత్రి సీతక్క, వరంగల్ ఎంపీ కావ్య మాట్లాడుతూ, వాళ్ళు కాళ్ళు కడుక్కున్నారు, నాప్కిన్ కూడా వాళ్లకే ఇచ్చాం, వాళ్లే కాళ్ళు తుడుచుకున్నారు, మీరు బూటకపు వీడియోలతో నాటకాలు వేయకండి అంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఒక బ్యూటీ ఈవెంట్ విజయవంతంగా నిర్వహించామనే అసూయతోనే బీఆర్ఎస్ నాయకులు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారంటూ కూడా సీతక్క విరుచుకుపడ్డారు. ఇలా ఇరు పార్టీలు సోషల్ మీడియాలో పోటీగా వీడియోలు షేర్ చేస్తూ నువ్వు దొంగ అంటే నువ్వే పెద్ద దొంగ అంటూ దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇక్కడ ప్రజల ప్రశ్న ఏంటంటే, ఇది మహిళల గౌరవం గురించి నిజంగా చర్చనా, లేక ఓ వీడియోను ఓటు బ్యాంకుగా మార్చే ప్రయత్నమా? ఇంత రచ్చ చేస్తున్నారు కానీ తెలంగాణలో మహిళలకు రక్షణ, ఉద్యోగాలు, న్యాయం వంటి అంశాలు పార్టీలకు పట్టడం లేదా? ఇక్కడ కాళ్ళు కడిగినంత మాత్రాన అక్కడ ఎవరికి కించిత్ కూడా ప్రాబ్లం లేదు. కానీ అంత చిన్న విషయాన్ని పట్టుకొని రచ్చ చేస్తూ ఎవరు ప్రజల నమ్మకాన్ని తుడిచేస్తున్నారు అన్నది అసలైన విషయం. మేమే మహిళల గౌరవాన్ని కాపాడేది, మాతోనే ఆడబిడ్డల రక్షణ సాధ్యమనే సొల్లు మాటలు కాకుండా చేతల్లో చూపిస్తే బాగుంటుంది. మీకు అధికారం కట్టపెట్టింది ప్రజల దృష్టిని మళ్లించేందుకు కాదు, ప్రజల సమస్యలకు దారి చూపించేందుకే. Please like, share and subscribe. మరో విషయంతో మళ్ళీ కలుద్దాం. నేను మీ దేవ్. జై భారత్, జై తెలంగాణ, జై హింద్.